హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు వర్షా ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్ పల్నాడు జిల్లా రెండు చింతల మండలం రెండు చింతల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి అండి ఈరోజు బుర్రారావు తేజ గారు పుల చెరువు గ్రామం రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి బుర్రా రవితేజ గారు పిల్లల చెరువు గ్రామం రాచర్ల మండలం ప్రకాశం జిల్లా అండి Hey. <laughs>